రెండు పుస్తకాలతో అందరికీ సుపరిచితురాలైన కవయిత్రి, మంచి ఉద్యమకారిణి కూడా. తను రాసేదానికి చేతల్లో చేసేదానికి తేడా లేకుండా చూసుకుంటున్నటువంటి ఒక మంచి యువ కవయిత్రి.
అందరికీ నమస్కారం. ఆ, నిజానికి నేను సారీ చెప్పాలి, ఎందుకంటే ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ కావచ్చు, కానీ నేను కొంచెం టైఫాయిడ్ లో ఉన్నాను. ఆ ట్రీట్మెంట్ లో నాకు ఎక్కువ పేషెన్స్ లేదు, అందువల్ల నేను రిక్వెస్ట్ చేశాను అనమాట. సో నా కవిత శీర్షిక Amma Abaddam Cheppindi. Amma Abaddam Cheppindi. నిజం, మా అమ్మ అబద్ధం చెప్పింది. మాట్లాడుకుంటే చాలు సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని అబద్ధం చెప్పింది. అమ్మ మీద అంత నమ్మకమేమిటో చెప్పే కొద్దీ నమ్ముతూ పెరిగాను. గడప దాటితే గడప దాటితే తలకిందుల ప్రపంచం ఒకటి ఉందని, అక్కడ యుద్ధాలే ప్రతిధ్వనిస్తుంటాయని చెప్పలేదెందుకో. మాటకు మంత్రశక్తి ఉందంటుంది. ఎంత పెద్ద అబద్ధమది! మాటే పనిచేస్తే పాలస్తీనా ఎందుకు రక్తసిక్తమైంది? గాజాలో శవాల దిబ్బలు ఎందుకు పేరుకున్నాయి? వాటి మధ్య మొలుచుకొచ్చిన పసిబిడ్డల ఆర్తనాదాలు మన నరాల్లో మార్మోగుతున్నాయి. వీటిని వినిపించుకునే మంత్రం ఏ మాటకుందో? మాట మృదువుగా ఉండాలంటుంది. ఇప్పుడు మాటే కాదు, మనసు సున్నితమైంది. అక్కడ పేలే ఒక్కొక్క బాంబు ఇక్కడ మన గుండెల్లో విస్ఫోటిస్తున్నాయి. మాటకే శక్తి ఉంటే మాటకే శక్తి ఉంటే వీధులన్నీ రక్తపుటేరులై పారుతాయా? ప్రాణరక్షణకై హాహాకారాలు మిన్నంటుతాయా? పెరుగుతున్నా కొద్దీ నేను కొన్ని నమ్ముతూ వచ్చాను. చదువు పెరిగింది, టెక్నాలజీ పెరిగింది, పరిణతి పెరుగుతుందని నమ్మాను. దేశాల మధ్య, మనుషుల మధ్య దుఃఖరేఖలు ఏవైనా సరే అస్తమిస్తాయనుకున్నాను. ఉన్న చోటే గోడలు పుట్టుకొచ్చే రోజులివి. వమ్ము కావడానికే నమ్మకాలున్నాయని తెలిసి వచ్చింది.
చమురుబావుల యుద్ధమట, సరిహద్దు ఆక్రమణల యుద్ధమట. ఒకచోట నలుపు తెలుపుల వర్ణయుద్ధం, మరోచోట కులాల యుద్ధం, ఇంకెక్కడో మతాల యుద్ధం. అంతా మనిషి మెదడుపై భీకర యుద్ధం. లేత మనస్సులపై కాంక్ష ఆడుతున్న కర్కశ రక్త క్రీడ. ఆధునిక భావజాలం విసిరిన పంజా ఏ భూమిని పచ్చగా ఉండనీయదన్నది నిజం. ఒకటి పూర్తి అయ్యాక మరో ఎడారి కోసం బయలుదేరుతారన్నది పచ్చి నిజం. ఎక్కడైనా ఆధిపత్యానికే యుద్ధం, బలవంతుల చెలగాటం, బలహీనుల ప్రాణ సంకటం. చరిత్ర అంతా ఇంతే. ప్రతి పుటలోనూ రుధిరదాహపు లిఖితాక్షరాలే. ఇది నిజం, ఇదే నిజం. Thank you.
అమ్మ చెప్పిన అబద్ధం అట్లా ఉంటుంది. Thank you Nasreen గారు.